అందరికీ నమస్కారములు. రెండు రోజుల క్రితం కైకలూరు అనే ఒక కృష్ణా జిల్లా పూర్వం, ఇప్పుడు వెస్ట్ గోదావరి అయింది, అక్కడ ఈ కార్యక్రమం చేసి ఇటు వచ్చాను. చేపల చెరువులు గత ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలుగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ముప్పై గ్రామాలు తాగునీరు లేవు. చూస్తాకి మీరందరూ అనుకుంటారు గోదావరి జిల్లాలు బాగుంటాయని. ముప్పై గ్రామాల్లో ఒక్క తాగునీటి బొట్టు లేదు. ఇంత బాధాకరం చూడండి. వీళ్ళందరూ ఒక ఊరు వచ్చి కైకలూరు వచ్చి తీసుకువెళ్తున్నారు. చుట్టుపక్కల ముప్పై గ్రామాల్లో ఏ ఇంట్లో తాగుతాక నీళ్ళు లేవు. చూస్తాక అన్ని చెరువులు, కాలువలు ఉన్నాయి. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా రోడ్ల మీద తిరిగితే కాలువలు ఉన్నాయి అనుకుంటారు, కానీ అవి తాగటానికి, పశువులు తాగటానికి కూడా పనికిరాదు. ఇంత సర్వనాశనం చేసుకున్నారు వాళ్ళు. ఆ రెండు జిల్లాలు ఆంధ్రప్రదేశ్ మొత్తానికే అన్నం పెడతాయి. తమిళనాడులో తంజావూరు ఎలాగో రైస్ బౌల్, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలు అన్ని జిల్లాలకు అన్నం పెట్టగలుగుతాయి. అంత సామర్థ్యం ఉన్న భూముల్లో నలభై ఏళ్ళు విధ్వంసం. అది యుద్ధ వాతావరణం అయిన తర్వాత ఎంత భయానకంగా ఉందో అలాంటి వాతావరణం ఉంది. ప్రతి చేపల చెరువు గట్ల మీద కలుపు కూడా మొలకూడనని గ్లైఫోసేట్ కొట్టేసి ఈ చేపల చెరువుల్లో వాడాల్సిన వాడి పడేసిన ప్లాస్టిక్ వస్తువులతో నిండిపోయి ఉన్నాయి. ఎక్కడ ఒక పశుగ్రాసం లేదు, ఒక పక్షి వాల్తాకు లేదు. ఆ పక్షి వాలకుండా వైర్లు కట్టేస్తారు చేపలను ఎత్తుకుపోకుండా. పక్షి వెళ్ళిందా రెక్కలు తెగిపోతాయి. ఇంత భయానక వాతావరణంలో వాళ్ళకి తాగుతాకి నీళ్ళు లేవు. వాళ్ళ ఒక ఎకరంలో ఎంత డబ్బులు వస్తున్నాయి అని అడిగాం. వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, రొయ్యల చెరువు అయితే లాటరీ అంట, వస్తే తగులితే లేకపోతే లేదు. ఒకళ్ళు తగిలితే ఎంత తగులుతాయి, యాభై వేల నుంచి లక్ష రూపాయలు. చేపల చెరువులో యాభై వేలు. ఒక ఇరవై సంవత్సరాల నుంచి పండిస్తున్న రైతులతో నేను మాట్లాడింది. అంటే ఎక్కువ చూసుకున్న మహా అంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు. ఈ రోజున వాళ్ళకి తాగుతాకి పండించుకుంటాకి భూమి లేదు. అన్ని రకాల డిసీజు వైరస్లు వచ్చేసినాయి వాటికి.
ఇక వెనక్కి తిరిగి రావటం తెలియట్లా వాళ్ళకి. ఎండ, విపరీతమైన ఎండ, చెట్లు లేవు, ఏమీ లేవు. నేను ఒక పదిహేను రోజుల క్రితం ఒక నలుగురు ఐదుగురు మిత్రులను కలిసి పాలేకర్ గారు పిలిస్తే బోటాడ్ అనే ఒక జిల్లా గుజరాత్లో సౌరాష్ట్రకి వెళ్ళటం జరిగింది. మీరు చాలా శ్రద్ధగా వినాలి. అక్కడ మట్టి లేదు, మీరు వెళ్ళి చూసిరండి, అడ్రస్లు ఇస్తా. నీళ్లు లేవు, అతి కొద్ది నీళ్ళు, అతి కొద్ది మట్టి. ఆ రాళ్ల మీద బెడ్స్ వేసి ఆ ఫైవ్ లేయర్ మోడల్ వాళ్ళు చేస్తున్నారు. గత రెండు మూడు సంవత్సరాలుగా చేస్తున్నారు. ఎకరానికి రెండున్నర లక్షలు సంపాదిస్తున్నారు మినిమం, మ్యాక్సిమం ఐదు లక్షలు. రెండున్నర అనేది అలవోకగా వస్తున్నాయి. ఇది చూసి రావాలి. అసలు మనకు పట్టిన దరిద్రం ఏంటంటే ఎంత నీళ్లు వాడటం అనేది మనకు పట్టిన దరిద్రం. మాగాణులు చేసుకోవటమే మన దరిద్రం. మాగాణులు మానవ నిర్మితాలు, ప్రకృతి నిర్మించినవి కాదు. ఈ భూములు మనిషి చేసుకున్నది. ఇది భూమిని ఏనాడు ఎండ తగలకుండా చేస్తున్నారు. భూమిని ఎప్పుడూ కూడా నీటిలో దాచిపెడుతున్నారు. పచ్చి ఒళ్ళైపోయింది, ఎండ కాసి ఎన్నో ఏళ్ళైపోయింది. ఏం పంటలు వస్తాయి? దీన్ని మార్చాలి. ప్రకృతి వ్యవసాయంలోకి వస్తామని, ఇంత ప్రయాణం జరుగుద్దని మొదట్లో మేము ఊహించలా. ఈ రోజున తిరుమల స్వామివారికి నైవేద్యం ఇవ్వబట్టి మూడు సంవత్సరాలు. ఇది పెద్ద విజయం ప్రకృతి వ్యవసాయానికి. ఇంకా మనం కష్టపడితే ఆ చేపల చెరువుల్ని మళ్ళీ మూసేసి మళ్ళీ అక్కడ ఐదు దొంతల పంటతో కళకళలాడాలి. అప్పుడే ఈ భూతాపం తగ్గుద్ది. అశోకుడు రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటి చెరువులు తవ్వించాడు దాహార్తి కోసం, బాటసార్ల కోసం. మళ్ళీ ఆ గోదావరి జిల్లా వాళ్ళు అశోకుడు ఎలాగైతే చరిత్రలో నిలిచిపోయాడో, మళ్ళీ ఈ చెరువులు పూర్తి చేస్తే ఆ గోదావరి జిల్లా వాళ్ళు చరిత్రలో మిగిలిపోతారు. ఆయన తవ్వాడు, వీళ్ళు పూడ్చిపెట్టాలి ఈ చెరువుల్ని. ఇవంతా నలభై ఏళ్ల విధ్వంసం.
ఒక పెళ్ళి అవుతుంటే ఎడారి దేశంలో ఉన్నట్టు డబ్బాలతో నీళ్ళు తీసుకొచ్చి వంటలు వండుటానికి, గిన్నెలు కడుగుతా కూడా యోగ్యత లేవు ఆ నీళ్ళు. అంత ఘోరం, అంత వైరస్తో ఉన్న ఎంత. అదే బోటాడులో రోడ్డు మీద ఎక్కడ చెట్టు ఉండదు, చెరువు లేదు. ఆవులైతే ఒక్కొక్కరికి పది ఇరవై ఆవులు ఉన్నాయి. ఎంత చిన్న గడ్డిని కూడా తింటున్నాయి పొలాల్లో. వర్షపాతం తక్కువ, అక్కడే వీళ్ళు పండిస్తున్నారు. మీకు వాళ్ళ నెంబర్లు ఇస్తాను, మీరు వెళ్ళి చూడాలి అంటే ఒక గ్రూప్గా వెళ్ళరండి, ఒక పది ఇరవై మంది. అప్పుడు ముగ్గురు రైతులు ఉన్నారు అక్కడ, ముగ్గురు రైతులు కూడా చూసిస్తే బాగుంటుంది. అంటే ఏం లేదు, మీకు చెయ్యాలనే కోరిక ఒక పదింతలు పెరుగుద్ది. అంత ప్రతికూల వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకున్నారు వాళ్ళు. అది చూసినప్పుడే నమ్ముతారు. పొలంలో ఏమేమి పండిస్తున్నారు అంటే ఉప్పు తప్ప బియ్యం తప్ప అన్నీ పండిస్తున్నారు. అన్నీ ఉన్నాయి. జీలకర్ర ఉంది, వాము ఉంది, సోంపు ఉంది, ధనియాలు ఉన్నాయి, పసుపు ఉంది, అల్లం ఉంది, దానిమ్మకాయలు ఉన్నాయి, ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, అరటి పళ్ళు ఉన్నాయి, బొప్పాయి పళ్ళు ఉన్నాయి, చెరుకు ఉంది, మిల్లెట్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. లేనిదంటే ఏం లేదు. ఇంటికి ఏది కావాలో దాంట్లో ఉంది. ఇంకేం కావాలి? డబ్బుకి డబ్బు, అతి తక్కువ నీళ్ళతో ఎంత డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళు. మనం ఇన్ని నీళ్లు వాడి ఎంత డబ్బు సంపాదిస్తున్నాం. వరిలో ఎవరికి డబ్బులు వస్తున్నాయి చెప్పండి? వరి వరి పండించే వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి. వరి వరిలో ఎంత ఆదాయం వస్తుంది చెప్పండి ఒకళ్ళు. ఎంత వస్తుంది ఆదాయం? ఇరవై వేలు, రెండు లక్షల యాభై వేలు గుజరాత్లో, నాసిక్లో చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ నాసిక్లో వచ్చాం. ఆయన హితేష్ పటేలు ఆరు లక్షలు సంపాదిస్తున్నాడు ప్రజెంట్. ఒక ఎకరంలో కచ్చి నుంచి వచ్చేసి నాసిక్లో సెటిల్ అయ్యారు, ఆరు లక్షలు. అతని టార్గెట్ పన్నెండు లక్షలు అంట భవిష్యత్తుకి. ఒక ఎకరంలో పన్నెండు లక్షలు ఆయన టార్గెట్. ఇది చూస్తేనేగా నమ్మేది, లేకపోతే నమ్మరు కదా. అందుకనే మీలో ఎవరైనా ఒకళ్ళు ముందు లెగిస్తే మీ పేరు చెప్తాను, అనౌన్స్ చేస్తాను. ఆ లెగిసిన ఆయన అందరి పేర్లు రిజిస్టర్ చేసుకుని అందరూ కలిసి వెళ్ళండి, రిజర్వేషన్లు చేయించుకొని. ఈ ఇనిషియేట్ ఎవరు తీసుకుంటారు చూడటానికి ఎవరు ఆసక్తి చూపిస్తున్నారు.
సంతోషం అమ్మా. ఒకళ్ళు ఎత్తారు చేయ, అయ్యో మీరు మీరు రండి. ఇలా ఎవరో ఒకళ్ళు చొరవ తీసుకుంటేనే నిలబడతాం. నేను ఒక ఐదుగురిని తీసుకెళ్ళా పాలేకర్ గారు పిలిచినప్పుడు.
నా పేరు రామశేఖర్ రెడ్డి అండి. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, ప్లస్ ఫార్మింగ్ కూడా చేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double eight zero nine double eight zero one eight four five four nine అండి. మళ్ళీ చెప్తున్నాను ఒకసారి, nine double eight zero one eight four five four nine అండి. నా పేరు రామశేఖర్ రెడ్డి, బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్.
మీ పేరు?
రామశేఖర్ రెడ్డి.
రామ్ శేఖర్ రెడ్డి గారు ఇది ఈ నిర్ణయం తీసుకుని ముందుకొచ్చారు. వీలైన త్వరగా మీరు ఇప్పుడు వెళ్తే ఏమవుద్దంటే మేలో మీరు పనులు చేసుకుంటాకి సులువు అవుతుంది. ఎర్త్ వర్క్ చేసుకు మట్టి వర్క్ పని చేసుకుంటాకి ఏమవుద్దంటే వర్షాలు పడితే పనులు అవ్వవు, సంవత్సరం వేస్ట్ అవుతుంది టైం. ఫైవ్ లేయర్లో బెడ్స్ వేసుకుంటే రేజ్డ్ బెడ్స్ వర్షాకాలంలో ఆ బెడ్స్ మీద ఉన్న కూరగాయలు పాడుకావు. అందుకనే ఇది చూసి వస్తే మీరు త్వరగా మట్టి పని చేసుకుంటారు. ఇదేదో చకచక ఈ నెలలోనే వెళ్ళిపోండి వీలైనంత వరకు. అన్ని పంటలు ఉన్నాయి ఈ వేసవి కాలంలో కూడా. అన్ని వెన్ ఎండల్లో వెన్నెలు చూపించారు పాలేకర్ గారు మాకు. వెన్నెల వెన్నెల అద్భుతమైన కాయలు. నా ఈ పద్నాలుగేళ్లలో అంత గొప్ప పొలాలు నేను ఎక్కడ చూడలేదు. అన్ని రకాల పంటలు ఉన్నాయి. ధన్యవాదం అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.